మీరు మొండిగా ఉండటం వల్లే, మీ మొండితనం వల్లే ప్యాచప్కి ఆయన ప్రయత్నించినా కూడా జరగలేదు. ఈవెన్ నిశ్చితార్థానికి వచ్చిన ఆయన పెళ్లికి రాలేదు. ఇవన్నీ కనిపించాయి. బహుశా మీరే స్టబాన్గా ఉన్నారా?
అట్లేం లేదండి. Things got into such a place that it could not be worked out any any further. నా చాయిసెస్ నేను చేసుకున్నాను. తెలంగాణలో పార్టీ పెట్టడం అన్నది నా ఇష్టం. నేను రాజకీయాలకు వెళ్ళకూడదు అన్నది ఆయన నిర్ణయం. ఆయన నిర్ణయానికి కట్టుబడాలి అని నాకు అనిపించలేదు. Because my life is my life. నేను తెలంగాణలో ఏం చేసుకుంటాను అన్నది నా ఇష్టం. నా రాజ నేను రాజకీయాల్లో ఉండాలా లేదా అన్నది నా ఇష్టం. అలా ఒక్కొక్క డిసిషన్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ I guess it just came to this.
మధ్యలో వచ్చారు కదా ఆయన, మిమ్మల్ని కలిశారు, వచ్చారు, తర్వాత మళ్ళీ ఎందుకు
కలిస్తే మాత్రం ఏమవుతుందండి, గ్యాప్ అన్నది ఒకసారి వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు అనిపించడము ఆయన he became a different person. నేను గుర్తుపట్టలేనంత అంత స్థాయికి వెళ్ళిపోయారు. అసలు అన్నేనా అన్నట్లుగా నాకు అనిపించడం మొదలుపెట్టి మొదలైంది. అంటే he was behaving very very differently, very very indifferently I should say. So yeah so అలా అలా ఒక్కొక్కటి పైలప్ అయికు అవుతూ వచ్చాయి అనుకుంటా.
విజయమ్మ గారు ఇబ్బంది పడుతున్నారా దీనివల్ల?
అఫ్ కోర్స్ మదర్గా తన ఇబ్బంది తనకు ఉంటుంది, ఇది న్యాచురల్ కదండి. ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు బాగుండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. అని నాకు కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారు. I want them to be happy. It's very unfortunate.